అక్కడ గారి పెట్ల ధరలు రాపోతే రాలేదు దసరా పండకని చెప్తున్నారని వచ్చేసామండి రాత్రి రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి వచ్చేసానండి ఏమన్నా మా గారు మరి మీకు ఏమైనా డబ్బుకి దానానికి ఏమన్నా లోటుకుండా సపో సాయంత్రం మాత్రం రాసి పోయి పోయిపోయాడు నాకు తొందరగా అయిపోతుంది డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు బ్యాటరీలు అంత ఎక్కువ అనుకున్నారు మాకు ఏడు ఎలికిలి బ్యాటరీ మాదే ఉజుడు వడతల బ్యాటరీ మాదే పామర్లో పంది కుక్కులు మాదే అండి ఓ మీరు అంతా చాలా ఇల్లుగా కట్టి చేశారు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అని చెప్పి సాయంత్రం ఏట్ల మీటింగ్ పెట్టించారు మీరంతా వచ్చేయండి కృష్ణ నేదు భోజనం పెట్టేస్తాను నేను చదువు మాత్రం మాగా పేసపోయాడు అక్క గారు నాకు చదువు సంకల గడికి వచ్చేసింది గుడింతల గుండెల వరకు వచ్చేసి పాటల ఫాదర్ వరకు వచ్చింది ఇంగ్లీష్ వరకు పరిగెత్తి కాకపోతే చదివి చదువు నిన్న మధ్యాహ్నం కొంచెం చదివె మర్చిపోయాడు జలంగా దగ్గరికి వెళ్ళి రాత్రి ఉద్యోగండితే ఉద్యోగంలో సంతకం చేయవలసి వస్తాను ఉద్యోగాలు ఉద్యోగం మాకు డబ్బుకి దానానికి ఏమన్నా లోట్లేదండి మాకు ఏట్లో ఏడు వందల బిల్లింగ్ ఉందండి దాంట్లో ఏమేసి కట్టించిన అంటారు బిల్లింగ్కి పింకి అయితే నాపే నలిపోతే సిమెంట్ సిక్కిపోతే తాటగైతే కలగలంటుందని కలగాలంటుందని మా ఆఫీస్ గారు కొత్త కలప తయారు చేసారండి ఏం కలప అది జిల్లాడు కలప బొబ్బా కలప తొమ్మిది దోహాలు ఒరిగే దోశాలు సీపరు పొడవుల కిటికీలు పోడి తామరా తప్పు ఇంటి ముందర వచ్చి ఇంటి అని కలిగొచ్చు గులే బాగానే ఉంటాయి అప్పుడప్పుడు ఎప్పుడు చుట్టాలి గమనం చుట్టేసుకెళ్ళిపోతుంది డబ్బుకి దానానికి ఏమైనా లోటు నా గమని చూసి మమ్మల్ని చూసి పాకిస్తాన్ ఎద్దానికి రమ్మంటే గంగుకునే అబ్బో మరి అక్కడ అందరూ బతుకుని వాళ్ళు కలిసి బాధపడిపోతున్నారు బాగా ఇబ్బంది పడిపోతున్నారు నేను మాత్రం చచ్చిపోయిన వాళ్ళు కాల్సి వచ్చి వచ్చిన అట్ట పల్స పలుసు పాతి మంది చూసి ఆ డబ్బుకి దానానికి ఏమైనా లోట్లేదండి అక్కయ గారు ఆ విజయవాడ అరవై బట్టల షాపులో ఉన్న ఏమైనా పండగ కొత్త బట్టలు పెడతాం అండి అక్కలేదు అబ్బో సీదే షేర్లో వాని నంగారు జ్యోతి లేదు లగ్మా నెక్లెస్ కాల్చి అంతా డబ్బే అండి అక్క గారు కాకపోతే కొంచెం చివరి లేక ఇలా బయట